Welcome to Agmarks. ఆవు కొమ్ము ఎరువు బీడీ 500గా ప్రసిద్ధి చెందిన ఈ ప్రత్యేకమైన ఎరువు బయోడైనామిక్ వ్యవసాయ విధానంలో కీలకమైన స్థానం కలిగి ఉంది. మంచి నాణ్యత కలిగిన ఆవు పేడను ఆరోగ్యమైన ఆవుల కొమ్ముల్లో నింపి శీతాకాలంలో భూమిలో పూడ్చిపెట్టి ఉంచటం ద్వారా ఇది సిద్ధమవుతుంది. భూమిలో ఉన్న తేమ, ఉష్ణోగ్రత, సూక్ష్మజీవుల సహాయంతో ఈ పేడ సహజంగా పరిపక్వమై అధిక పోషకాలతో కూడిన శక్తివంతమైన జీవన ఎరువుగా మారుతుంది. దీన్ని జర్మన్ శాస్త్రవేత్త రూడాల్ఫ్ స్టైనర్ అభివృద్ధి చేసిన బయోడైనమిక్ వ్యవసాయ విధానంలో ప్రధానంగా ఉపయోగిస్తారు. సరైన విధంగా అభివృద్ధి చెందిన ఈ ఎరువు తడిగా, మృదువుగా, గోధుమ నలుపు రంగులో ఉండి స్వల్పంగా భూమి వాసన లేదా హ్యూమన్ వాసనను కలిగి ఉంటుంది. ఇది పూర్తిగా మార్పు చెందిన తర్వాత మాత్రమే ఉపయోగించాలి. ఎండిపోయిన, బూజు పట్టిన లేదా పాడైపోయిన ఎరువుగా ఉపయోగించడం వల్ల ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. అయితే ఈ ఎరువును ఎలా తయారు చేయాలి, పంటలకు ఏ విధంగా ఉపయోగించుకోవాలి, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆవు కొమ్ము ఎరువు తయారీకి ముందు ఆవులకు 2 రోజుల పాటు మంచి నాణ్యత గల పచ్చి మేతను, తక్కువ ప్రోటీన్ గల ఆహారాన్ని ఇచ్చి ఆరోగ్యమైన ఆవు పేడను సేకరించాలి. ఆ తర్వాత వరదలు రాని, బలమైన వేర్లు లేని, పురుగులు చేరని ప్రదేశంలో 18 ఇంచుల లోతైన గుంతను తీసుకోవాలి. ఆవు కొమ్ములను సేకరించి వాటిపై ఎటువంటి పెయింట్ లేకుండా శుభ్రపరిచి పాలిచ్చే ఆవు నుండి సేకరించిన తాజా పేడను అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో కొమ్ముల్లో నింపుకోవాలి. ఎందుకంటే సెప్టెంబర్ నెలలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండటం వల్ల ఫెర్మెంటేషన్ అనేది సరిగ్గా జరగదు. ఇక పేడను నింపిన కొమ్ములను ఒక అంగుళం దూరంలో అడుగు భాగం కిందకు ఉండేలా చూసి ముందుగా 50% కంపోస్ట్ మరియు మట్టితో కప్పాలి. ఆ తర్వాత మొత్తం మట్టితో కప్పి 4 నుంచి 6 నెలల పాటు భూమిలో ఉంచాలి. నేలలో పోషకాలు పుష్కలంగా లేకపోతే అందులో 50% వరకు కంపోస్ట్ను కలిపినట్టు అయితే మంచి ఫలితాలు వస్తాయి. గుంతల్లో తేమను సరైన స్థాయిలో ఉంచుతూ ఉష్ణోగ్రత 20 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉండేలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కలుపు మొక్కలు మరియు పురుగుల ప్రభావం లేకుండా చూసుకోవాలి. 4 నెలల తర్వాత ఫెర్మెంటేషన్ పూర్తయిందో లేదో తెలుసుకోవటానికి ఒక కొమ్మును తవ్వి లోపలి పేడ ఆకుపచ్చగా లేకుండా నల్లగా, మృదువుగా, భూమి వాసన కలిగిన హ్యూమస్లా మారిందో లేదో చూసి మారినట్లయితే మొత్తం కొమ్ములను తవ్వి తీసి వాటిలోని బీడీ 500 ఎరువును సేకరించి భద్రపరచుకోవాలి. ఫెర్మెంటేషన్ పూర్తిగా జరగకపోతే కొంతకాలం పాటు మట్టి లోపలే ఉంచాలి. ఒక హెక్టారు భూమికి సంవత్సరానికి 4 సార్లు వర్షాకాలానికి ముందు మరియు తర్వాత 100 గ్రాముల బీడీ 500 ఎరువును స్ప్రే చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. 100 గ్రాముల బీడీ 500 ఎరువును మంచి నాణ్యత గల సరిగ్గా భద్రపరిచిన 30 నుండి 35 లీటర్ల వర్షపు నీటిలో వేసి ఒక గంట పాటు బాగా కలియబెట్టి తర్వాత ఉపయోగించాలి. కలపడానికి ముందు నీటిని సుమారు 37 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వరకు వేడి చేయటం వల్ల ఈ మిశ్రమం మరింత ప్రభావవంతంగా పనిచేస్తుంది. దీన్ని పంటకు సాయంత్రం 5 గంటల తర్వాత చలికాలంలో అయితే 4 గంటల తర్వాత స్ప్రే చేసుకోవాలి. గాలి, ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు లేదా స్ప్రే తర్వాత భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నప్పుడు, అలాగే మంచు పడుతున్నప్పుడు స్ప్రే చేయకూడదు. దీన్ని ఉపయోగించటం వల్ల మట్టి ఆరోగ్యంగా మారి మొక్కల పెరుగుదలకు మంచిగా సహాయపడుతుంది. ఇది నేల యొక్క సూక్ష్మజీవ శక్తిని మెరుగుపరిచి పోషకాలు అందుబాటులో ఉండేలా చేస్తుంది. నేలలో నీరు నిల్వ ఉండే సామర్థ్యాన్ని పెంచి తేమను సరిగ్గా ఉపయోగించుకునేలా చేస్తుంది. దీనివల్ల వేర్లు బలంగా ఎదిగి మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. అలాగే ఇది సేంద్రియ వ్యవసాయానికి అనుకూలంగా ఉండి రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించి మట్టి నాణ్యతను అనగా మట్టి యొక్క pHను నియంత్రించడానికి మరియు నేలలోని అధిక ఉప్పు స్థాయి ప్రభావాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ ఎరువును సురక్షితంగా భద్రపరిచేందుకు ఒక మట్టి కుండలో ఉంచి మూతపెట్టి తర్వాత ఒక పెట్టెలో చుట్టూ తడిగా ఉండేందుకు కొబ్బరి పొట్టును నింపి అందులో పెట్టాలి. దీనివల్ల తేమ సరైన స్థాయిలో ఉండి ఎరువు పాడవకుండా ఉంటుంది. ఈ పెట్టెను చీకటి ప్రదేశంలో ఉంచి ఉష్ణోగ్రత 25 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఈ విధంగా భద్రపరిచిన ఆవు కొమ్ము ఎరువును ఒక సంవత్సరం లోపు ఉపయోగించుకోవాలి, లేదంటే దాని ప్రభావం తగ్గిపోతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే ఆవు కొమ్ము ఎరువు మంచి నాణ్యత కలిగిన ఆవు పేడను ఆవు కొమ్ముల్లో నింపి శీతాకాలంలో భూమిలో పూడ్చిపెట్టి ఉంచటం ద్వారా తయారవుతుంది. భూమిలో ఉన్న తేమ, ఉష్ణోగ్రత, సూక్ష్మజీవుల సహాయంతో ఈ పేడ సహజంగా పరిపక్వమై అధిక పోషకాలతో కూడిన శక్తివంతమైన జీవన ఎరువుగా మారుతుంది. సరిగ్గా అభివృద్ధి చెందిన ఎరువు తడిగా, మృదువుగా, గోధుమ నలుపు రంగులో ఉండి ఎలాంటి దుర్వాసన లేకుండా స్వల్పంగా భూమి వాసన లేదా హ్యూమన్ల వాసన కలిగి ఉంటుంది. ఎరువు తయారీకి ముందు ఆవులకు 2 రోజుల పాటు మంచి నాణ్యత గల పచ్చి మేతను, తక్కువ ప్రోటీన్ గల ఆహారాన్ని ఇచ్చి ఆరోగ్యమైన ఆవు పేడను సేకరించాలి. తాజా పేడను అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో కొమ్ముల్లో నింపుకోవాలి. ఎందుకంటే సెప్టెంబర్ నెలలో ఉష్ణోగ్రత ఎక్కువగా ఉండటం వల్ల ఫెర్మెంటేషన్ అనేది సరిగ్గా జరగదు. పేడను నింపిన కొమ్ములను ఒక అంగుళం దూరంలో అడుగు భాగం కిందకు ఉండేలా చూసి ముందుగా 50% కంపోస్ట్ మరియు మట్టితో కప్పాలి. ఆ తర్వాత మొత్తం మట్టితో కప్పి 4 నుంచి 6 నెలల పాటు భూమిలో ఉంచాలి. ఒక హెక్టార్కు భూమికి సంవత్సరానికి 4 సార్లు వర్షాకాలానికి ముందు మరియు తర్వాత 100 గ్రాముల బీడీ 500 ఎరువును స్ప్రే చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. గాలి, ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు లేదా స్ప్రే తర్వాత భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నప్పుడు, అలాగే మంచు పడుతున్నప్పుడు స్ప్రే చేయకూడదు. దీన్ని ఉపయోగించటం వల్ల మట్టి ఆరోగ్యంగా మారి మొక్కల పెరుగుదలకు మంచిగా సహాయపడుతుంది. ఇది నేల యొక్క సూక్ష్మజీవ శక్తిని మెరుగుపరిచి పోషకాలు అందుబాటులో ఉండేలా చేస్తుంది. ఇది సేంద్రియ వ్యవసాయానికి అనుకూలంగా ఉండి రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించి మట్టి నాణ్యతను అనగా మట్టి యొక్క pH నియంత్రణకి మరియు నేలలోని అధిక ఉప్పు స్థాయి ప్రభావాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది.